Hello friends, మన యొక్క భారతదేశంలోని ఎక్కువ సంఖ్యలో సేల్ అవుతున్న 7 సీటర్ MPV కార్లలో మారుతి సుజుకి ఎర్టిగా నెంబర్ 1 స్థానంలో నిలుస్తుంది. ఈ కారు యొక్క 2024 వర్షన్ యొక్క సేఫ్టీ రేటింగ్ను గ్లోబల్ ఎన్క్యాప్ వాళ్ళు వెల్లడించారు. మారుతి సుజుకి కార్ల మీద ఆల్రెడీ ఉన్నట్టే సేఫ్టీ తక్కువ అనబడే కన్సర్న్కు తగ్గట్టే ఇప్పుడు మారుతి సుజుకి ఎర్టిగా యొక్క గ్లోబల్ ఎన్క్యాప్ సేఫ్టీ రేటింగ్లో ఒట్టి 1 స్టార్ మాత్రమే పొంది ఉంది. ఉదాహరణకు 2019లో ఇదే మారుతి సుజుకి ఎర్టిగాను టెస్ట్ చేసిన global NCAP 3 star safety rating ఇచ్చారు. ఈ యొక్క రేటింగ్ తగ్గడానికి ముఖ్యమైన కారణంగా జూలై 2022 నుంచి గ్లోబల్ ఎన్క్యాప్ యొక్క సేఫ్టీ స్టాండర్డ్స్ను చాలా బాగా ఇంప్రూవ్ చేశారు. ఈ యొక్క అప్డేటెడ్ సేఫ్టీ ప్రోటోకాల్స్ని బట్టి ప్రస్తుతం మారుతి Suzuki Ertiga single star safety rating పొంది ఉంది. ఈ యొక్క టెస్ట్లో బేస్ మోడల్ ఎర్టిగాను ఉపయోగించి ఉన్నారు. సేఫ్టీ ఫీచర్స్గా చూసుకుంటే ఒట్టి డ్యూయల్ ఎయిర్ బ్యాగ్ మాత్రమే ఇస్తున్నారు. ఇంకా అదర్ సేఫ్టీ ఎక్విప్మెంట్స్ పరంగా చూసుకుంటే 3 point front seat belts, pre tensioners, rear seat belts including 3 point seat belts, second row with 2 point lap belts మరియు ఐసోఫిక్స్ చైల్డ్ యాంకర్ కూడా ఇస్తున్నారు ఈ యొక్క ఎర్టిగాలో. ఇదే మారుతి సుజుకి ఎర్టిగా యొక్క హైయర్ వేరియంట్స్లో చూసుకుంటే సైడ్లో 2 ఎయిర్ బ్యాగులు ఇస్తున్నారు. దీన్ని తప్పితే ఇంకా మారుతి సుజుకి ఎర్టిగాలో ఏ విధమైన యాక్టివ్ సేఫ్టీ టెక్నాలజీ అయితే ఖచ్చితంగా లేదు. ఈవెన్ టాప్ ఎండ్ వేరియంట్స్లో కూడా. గ్లోబల్ ఎన్క్యాప్ యొక్క కొత్త స్టాండర్డ్ సేఫ్టీ ప్రకారం ఈ యొక్క ఎర్టిగాను ఫ్రంటల్ మరియు సైడల్ ఇంపాక్ట్తో వివిధ టెస్టులు చేసి ఉన్నారు. ఇంకా టెస్ట్ తర్వాత చూసుకుంటే ప్యాసింజర్ యొక్క head and neck good rating పొంది ఉంది. ఇంకా చెస్ట్ ఏరియాలో చూసుకుంటే మోడరేట్ ప్రొటెక్షన్ ఉంది. అందుకు ముఖ్యమైన కారణంగా హజార్డస్ స్ట్రక్చర్ డాష్ బోర్డుకు వెనుక భాగంలో ఉంది కాబట్టి. మరియు కారు యొక్క ఫుట్వెల్ ఏరియా చూసుకుంటే అన్స్టేబుల్ అని ప్రకటించి ఉన్నారు. ఇంకా బాడీ షెల్ కూడా అన్స్టేబుల్ అని చెప్తున్నారు. సైడ్లో కర్టన్ ఎయిర్ బ్యాగ్స్ లేకపోవడంతో సైడ్ పోల్ టెస్ట్ అయితే కండక్ట్ చేయబడలేదు. మరియు ఈ యొక్క క్రాష్ టెస్టింగ్లో గ్లోబల్ ఎన్క్యాప్ వాళ్ళు ప్రకటించిన ముఖ్యమైన విషయంగా ఎర్టిగా యొక్క ప్యాసింజర్ సీట్ బెల్ట్ ప్రీటెన్షనర్ సరిగా పనిచేయలేదు, ఫెయిల్యూర్ అయ్యిందని చెప్తున్నారు. దీంతోపాటు మన యొక్క మార్కెట్లో సేల్ అవుతున్న రెనాల్ట్ ట్రైబర్ను కూడా వీళ్ళు క్రాష్ టెస్టింగ్ చేసి ఉన్నారు. రెనాల్ట్ ట్రైబర్ కూడా చూసుకుంటే ఆల్రెడీ ఉన్న 4 స్టార్ సేఫ్టీ రేటింగ్ నుంచి ప్రస్తుతం 2 స్టార్ సేఫ్టీ రేటింగ్ పడిపోయింది. రెనాల్ట్ ట్రైబర్ అఫోర్డబుల్ కార్గా ఉన్నప్పటికీ కూడా ప్రజలు దాన్ని కొనేదానికి ముఖ్యమైన కారణంగా ఈ యొక్క 4 స్టార్ సేఫ్టీ రేటింగ్ అయితే కన్సిడర్ చేయబడుతూ ఉండింది. గ్లోబల్ ఎన్క్యాప్ వాళ్ళు యొక్క సమాచారాన్ని వెల్లడించేటప్పుడు గ్లోబల్ పరంగా చాలా పాపులర్ కార్ మ్యానుఫ్యాక్చర్ అయిన మారుతి సుజుకి మరియు రెనాల్ట్ మ్యానుఫ్యాక్చర్ చూసుకుంటే ఇలాంటి సబ్స్టాన్షియల్ క్వాలిటీ ప్రోడక్ట్స్ను మీరు ఇస్తున్న గురించి బాధపడుతున్నామని చెప్తున్నారు. మరియు కార్ మ్యానుఫ్యాక్చర్కు ఎలాగ సేఫ్ అయిన కార్ను రూపొందించాలని తెలిసినప్పటికీ కూడా ఇలాంటి క్వాలిటీలో కార్ను ఇవ్వడం అనేది ఎంతవరకు సమంజసమని గ్లోబల్ ఎన్క్యాప్ వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. రీసెంట్గా రివీల్ అయిన యొక్క మారుతి సుజుకి ఎర్టిగా మరియు రెనాల్ట్ ట్రైబర్ యొక్క సేఫ్టీ రేటింగ్ గురించి మీరేమంటున్నారో మన ఛానల్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని కార్ అప్డేట్స్ పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. CarInfo Telugu.